శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగును. జెకర్యా నాలుగవ అధ్యాయం ఆరో వచనం. పాపికి రక్షణ, రోగికి స్వస్థత, విశ్వాసికి నిరీక్షణ. కల్వరి స్వస్థత ప్రార్థనాలయం వారు నిర్వహించు ఆరో వార్షిక రక్షణ స్వస్థత మహాసభలు. తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది అనగా గురు, శుక్ర, శని, ఆదివారంలలో. ఈ ప్రార్థన కూడిక గురువారం సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమై శుక్ర శనివారాలలో ఉదయం పది గంటలకు, అలాగే సాయంత్రం ఆరు గంటలకు ఈ కూడిక జరుగును. ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు ఈ ప్రార్థన కూడిక ముగించబడుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాము. స్థలం చింతచెరు గ్రామం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా. వర్తమానికులు గుమ్మా నెహెమ్యా రాజు గారు. ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్మ దేవుడు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు కల్వరి స్వస్థత ప్రార్థనాలయ సంఘ సభ్యులు. ఈ ప్రార్థన కూడికలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి భోజన వసతి కలదు. మమ్మల్ని సంప్రదించవలసిన మా phone number nine one two one zero five four eight eight six. ఈ కోడికల నిమిత్తం అందరూ మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకునవలసిందిగా ప్రేమతో మీ అందరినీ కోరుతూ ఈ ప్రార్థన కూడికకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.